ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లాపాపన్నపేట ఏడుపాయలలో జాతర ఏర్పాట్లను భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల శాఖ నాయకులు పరిశీలించడం జరిగింది. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. అధ్యక్షులు సంతోష్ చారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం భారతీయ జనతా పార్టీ నాయకులు ఏడుపాయలల్లో కలియ తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను అధికారంలో ఉన్న పాలన యంత్రాంగానికి తగు సలహాలు సూచనలు చేయడం పరిపాటి అని వాటిని పరిగణలోకి తీసుకుని భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలకు గురికాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరిపాలన యంత్రాంగానికి ఉందని గుర్తుచేశారు. అదేవిధంగా 10 సంవత్సరాలలో ఒకసారి కూడా అమ్మవారిని దర్శించుకోకుండా 100 కోట్లు ఏడుపాయల అభివృద్ధికి ఇస్తున్నట్టుగా ప్రకటించి అప్పటి ముఖ్యమంత్రి కాలగర్భంలో కలిసిపోయారని, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి అమ్మవారి వద్దకు విచ్చేసి అమ్మవారి సాక్షిగా 35 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నానని అబద్ధాలు చెప్పి సాక్షాత్తు అమ్మవారికి షటగోపం పెట్టిన పరిస్థితిని బీజేపీ నాయకులు ఎండకట్టారు. ఇన్ని సంవత్సరాల నుండి బీజేపీ పోరాటాలు చేస్తున్నగాని కనీసం భక్తులకు నిలువ నీడ కూడా కరువైందని, ఒక డార్మెటరీ నిర్మాణం చేయాలని ఎంతో కాలం నుండి మొరపెట్టుకున్న ప్రభుత్వాలు వినలేని పరిస్థితి ఉందని, పారిశుద్ధ్య లోపం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందని, ఆడవారికి బట్టలు మార్చుకునే గదులు కూడా సరిపోయే పరిస్థితి లేదని, మరుగుదొడ్ల నిర్మాణం కూడా అంతంత మాత్రమే ఉందని, తక్షణమే ఎమ్మెల్యే పాలన యంత్రాంగం స్పందించి దూర ప్రాంతాల నుండి లక్షలాదిగా విచ్చేసే భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత వారిమీద ఉందని, శాశ్వత ప్రాతిపదికన డార్మెటరీ నిర్మాణం చేయకపోతే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. భక్తులు సమర్పించే ఆదాయం కావాలి కానీ వాళ్ల సౌకర్యాలు పట్టవా అని అడిగారు. అదేవిధంగా పార్కింగ్ కూడా చాలా పెద్ద సమస్యగా మారిందని, పార్కింగ్ సమస్య లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ఒక్క భక్తుడు కూడా నీళ్లలో మునిగి చనిపోకుండా చూడాల్సిన బాధ్యత పాలకవర్గానిదే అని, ఒకవేళ ఈసారి కూడా ఒక్క భక్తుడు మరణించిన పూర్తి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి పాలన యాంత్రాంగానిదేనని బీజేపీ నాయకులు దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు దుర్గయ్య, శంకరయ్య, చంద్రయ్య, బాలయ్య, మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మణరావు, నాగభూషణం, మైనార్టీ మోర్చా అధ్యక్షులు గౌస్, కార్యదర్శులు వడ్ల చంద్రశేఖర్, రాజు, సంతోష్ గౌడ్, బిజెవైఎం మండల నాయకులు శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
యావత్ తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా ఏడుపాయల వనదుర్గామాత భక్తులందరికీ, మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి ఏడుపాయల వనదుర్గామాత భక్తులందరికీ ఏడుపాయల పుణ్యక్షేత్రం నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం కూడా ఏడుపాయల్లో జరుగుతున్నటువంటి జాతర ఏర్పాట్లను పరిశీలించడము, దాని మీద పాలనా యంత్రాంగానికి కానీ పాలనా వర్గానికి కానీ ప్రతి సంవత్సరం కూడా సలహాలు సూచనలు చేయడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. పాపన్నపేట మండల భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి విచ్చేసి ఏడుపాయల జాతర లోపల జరుగుతున్నటువంటి జాతర ఏర్పాట్లను పరిశీలించి దాని మీద ప్రభుత్వానికి కానీ మన యంత్రాంగానికి కానీ సూచనలు చేయడం జరుగుతూ ఉన్నది. ప్రతిసారి కూడా పరిపాలనా యంత్రాంగం అనేది ఆ సూచనలను పరిగణలోకి తీసుకుంటారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అనేది ఖచ్చితంగా అడగడానికి ఉంది, అడుగుతుంది కూడా. మీరు చేసేటటువంటి ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి, దాన్ని ప్రజలకు ఇప్పుడు ఏదేమైనా కానీ అల్టిమేట్గా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు ఇబ్బంది పడొద్దనేదే ప్రతి ఒక్కరు ఆకాంక్షించేది. ఏదైనా ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులకు మేము తెలియజేసేది ఏంది, ఏదన్నా ఉంటే మీకు సూచనలు చేస్తాం, తాగు సూచనలు జాగ్రత్తలు తీసుకుంటే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు అసౌకర్యానికి గురి కాకుండా ఉంటారు. అదేవిధంగా ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే ఏడేసిన గొంగడి అదే అక్కడనే అనే విధంగా ఉన్నది. పోయినటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు 100 కోట్ల రూపాయలు రిలీజ్ చేసారు. ఇవి ఎక్కడ పోయినాయో తెలియదు. ఇప్పుడు వచ్చినటువంటి ఆయన ఒక్కసారి కూడా రాలేడు, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇటీవల కాలంలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి సమక్షంలో వచ్చి 35 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నామని చెప్పి అమ్మవారి సాక్షిగా అబద్ధమాడి వెళ్ళిపోవడం జరిగింది. అంటే వాళ్ళు 100 కోట్లు, వీళ్ళు 35 కోట్లు, ఒక్క 135 కోట్ల రూపాయలు అమ్మవారి సమక్షంలో ఇస్తామని చెప్పి అమ్మవారికి మాటిచ్చి తప్పినటువంటి దుర్మార్గం పాలనా యంత్రాంగం అనేది ఇక్కడ నడుస్తూ ఉన్నది. దాన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఏడుపాయల్లో మనం ఎక్కడ చూసినా కానీ ఎక్కడ కానీ అభివృద్ధి అనేది లేదు. పాలన ఇక్కడ పరిపాలించేటటువంటి ఏ ప్రభుత్వం కూడా అమ్మవారిని పట్టించుకున్న పాపన పోలేదు. కేవలం భక్తుల ద్వారానే ఏడుపాయల అనేది నడుస్తూ ఉన్నది తప్ప ప్రభుత్వాలు ఏం రన్ చేయడం లేదు. ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళు దాతలు ఇచ్చినటువంటి విరాళాలతోని, ఇక్కడికి మొక్కులు సమర్పించుకుంటున్నటువంటి కానుకలతోని గవర్నమెంట్కు ఖజానా ఏ విధంగా నిండుతుంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు ఖజానా ఏ విధంగా నిండుతుంది అనేది చూస్తున్నారు తప్ప అమ్మవారి దగ్గరికి వచ్చేటటువంటి భక్తులకు సౌలభ్యం ఏ విధంగా ఉంది, వాళ్ళ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పటివరకు ఎవరు పట్టించుకోలేరు. కనీసం ఈ జాతరకైనా సరే మేము ఇచ్చేటటువంటి సలహాలు సూచనలతో పరిగణలోకి తీసుకొని ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఏ అసౌకర్యానికి గురి కాకుండా చూడాలని చెప్పి చెప్పేదే మా ప్రయత్నము. ఇక్కడ మేము ఇప్పటివరకు చూసే పారిశుద్ధ్య నిర్వహణ కూడా సరిగ్గా లేదు, చాలా లోపభూయిష్టంగా ఉంది. ఆడవాళ్ళు ఎవరైతే ఇక్కడికి వచ్చే భక్తులు ఉన్నారో వాళ్ళు స్నానం చేసి బట్టలు మార్చుకోవడానికి అత్యంత, అది ఎప్పటి నుంచో మేము చెప్తున్నటువంటి విషయము, దాన్ని కూడా తగు ఏర్పాట్లు చేయాలి. అవి కూడా ఏర్పాట్లు ఇంకా కొలిక్కి వచ్చినట్టు కనిపిస్తలేవు. పారిశుద్ధ్యాన్ని ముఖ్యంగా పారిశుద్ధ్యం డయేరియా ఫామ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత భక్తులందరూ కూడా అనారోగ్యానికి గురవుతారు. కాబట్టి డయేరియా ఇతర రోగాలన్నీ కూడా ఫామ్ కాకుండా ఖచ్చితంగా పారిశుద్ధ్య నిర్వహణ అనేది చాలా కీలకమైంది. అదొకటి ఖచ్చితంగా దగ్గరుండి చూసుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి పాలనా యంత్రాంగానికి తగు సూచనలు చేస్తూ ఉన్నాము. అయితే పర్మనెంట్గా మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము, ఇక్కడ ఒక డార్మెటరీ కావాలి. వేములవాడ రాజన్న దగ్గర కానీ, మనం యాదగిరిగుట్ట కానీ ఎక్కడైనా భక్తులు వెళ్ళినట్టయితే రాత్రిపూట ఫ్యామిలీతో వచ్చి ఒక పూట ఉండి పొద్దున వాళ్ళు స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా ఒక డార్మెటరీ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాము. దాని మీద ఇంతవరకు కూడా ఒక కొలిక్కి వచ్చినటువంటి విషయం కనిపిస్తలేదు. దీని మీద మేము రాను రాను పెద్ద ఎత్తున కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు ఇక్కడ. అంటే ఆదాయం ఏ విధంగా వస్తుంది ఎండోమెంట్కి అనేది చూస్తున్నారు తప్ప ఇక్కడికి వచ్చే భక్తుల సౌకర్యాలను పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. కాబట్టి ఈ డార్మెటరీ కట్టపియకపోతే మాత్రం మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఏడుపాయల ధర్నా చేసి పెద్ద ఎత్తున ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా నీళ్ళలోకి దిగి వాళ్ళకు లోతు ఏందో తెలియక మద్యం సేవించి వాళ్ళు నీళ్ళలో దిగి పదుల సంఖ్యలో ప్రాణాలు ఒడగొట్టుకుంటున్నారు. ఈసారి మేము సైడ్లో గ్రిల్స్ వేయాలి, గజీతగాళ్ళని పెట్టాలి, పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం చెప్తా ఉన్నాము. ఒకవేళ ఒక్క భక్తులు ప్రాణం పోయినా కానీ ఈ పాలన యంత్రాంగము, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత అని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉన్నది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం యంత్రాంగం, పాలన యంత్రాంగం అందరు కళ్ళు తెరిచి ఇక్కడ ఉన్నటువంటి ఏడుపాయల జాతరకు వచ్చే భక్తులకు ఏ సౌకర్యం కూడా లోటు లేకుండా, ఏ అసౌకర్యానికి గురి కాకుండా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల నాయకులందరికీ కూడా, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.